ప్రగతికి మెట్లుగా భావించే పరిశ్రమలలో రైతుల పాలిట శాపంగా మారుతున్నాయి. నిబంధనలు తుంగలో తొక్కి భూగర్భ జలాల కాలుష్యానికి కారణమవుతున్నాయి. పరిశ్రమల పరిసర ప్రాంతాల్లో పంట దిగుబడులు తగ్గి పొలాలు పడావు పడుతున్నాయి. నీళ్లు, పశుగ్రాసం విషపూరితం కావడంతో మూగజీవాలు మృత్యువాత పడుతున్నాయి. కఠినంగా వ్యవహరించాల్సిన కాలుష్య నియంత్రణ మండలి అధికారులు తూతూ మంత్రపు చర్యలతో చేతులు దులుపుకుంటున్నారు. నల్గొండ జిల్లాలో పారిశ్రామిక కాలుష్యం దుష్ప్రభావాలపై ETV ఈనాడు క్షేత్రస్థాయి పరిశీలనలో వెలుగుచూసిన వాస్తవాలపై ప్రత్యేక కథనం.
నల్గొండ జిల్లాలో భూగర్భ జల కాలుష్యం చాపకింద నీరులా విస్తరిస్తోంది. చౌటుప్పల్, చిట్యాల, భువనగిరి, బీబీనగర్ సహా వివిధ మండలాల్లోని పరిశ్రమలు పరిసరాల్లోని పంట భూములపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. కాలుష్య నియంత్రణ మండలి మార్గదర్శకాలను గాలికొదిలి విచ్చలవిడిగా రసాయన వ్యర్థాలను విడుదల చేస్తున్నాయి. విషపూరిత రసాయనాలను భూగర్భంలోకి, బహిరంగ ప్రదేశాలు, వాగులు, వంకల్లో గుట్టుచప్పుడు కాకుండా కలిపేస్తున్నాయి. ఈ పరిశ్రమల కాలుష్య తీవ్రతను పరిశీలించేందుకు ETV ఈనాడు చిట్యాల మండలంలోని శివన్నగూడెం, వెలిమినేడు, పిట్టంపల్లి ప్రాంతాల్లో పర్యటించింది. క్షేత్రస్థాయి పరిస్థితులను తెలుసుకునే క్రమంలో విస్తుగొలిపే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. పరిశ్రమల పరిసరాల్లో బోరుబావుల నీళ్లను తోడితే విష రసాయనాల మిశ్రమం బయటకు వస్తోంది. దుర్వాసనతో కూడిన నల్లని బూడిద రంగు, గోధుమ రంగుల్లోని జలం గరళాన్ని తలపిస్తోంది. నీరు సహజత్వాన్ని కోల్పోయి చమురులా చేతికంటుకుంటోంది. ఈ పరిశ్రమలకు దాదాపు మూడు కిలోమీటర్ల పరిధిలోని అన్ని బోరుబావులది ఇదే పరిస్థితి. కలుషిత భూగర్భ జలాల కారణంగా పొలాల్లో పంటలు కుళ్లిపోతున్నాయి. సగానికి పైగా దిగుబడి తగ్గిపోతోంది. కొన్ని చోట్ల అసలు పంటలు వేసే వాతావరణమే కనిపించడం లేదు. పశుగ్రాసం, నీళ్లు విషపూరితంగా మారడంతో గేదెలు, ఆవులు, మేకలు, గొర్రెల్లాంటి మూగజీవాలు మృత్యువాత పడుతున్నాయి. ఒకప్పుడు ఈ ప్రాంతాల్లో అధిక దిగుబడులు సాధించిన రైతులు ప్రస్తుతం సాగు విస్తీర్ణాన్ని తగ్గించుకున్నారు. మరికొందరు సేద్యం చేసే ధైర్యం చేయలేక పొలాలను పడావు పడేశారు. విషరసాయనాల కాలుష్యానికి భయపడి కూలీలు సైతం పొలాల్లో పనిచేసేందుకు రావడం లేదని కర్షకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఈ నీళ్ళ వల్ల, కంపెనీ వల్ల మా బోర్ అన్ని ఖరాబ్ అయినాయి. ఇటు వరకు పంట మంచిగా పండేది, పంట ఏం మంతలేదు, ఏం చేస్తలేదు. ఈ రెండు ఏళ్ళ సంది మూడేళ్ళ సంది మాకు ఇట్లా జరుగుతుంది. దీన్ని వాళ్ళు పట్టించుకుంటలేరు. వాన పడితే గొర్రె వాళ్ళు లేకపోతే బంద్ పడబెట్టి కూర్చున్నాం.
మాకు పది ఎకరాల పొలం ఉన్నది, కానీ కెమికల్ ఫ్యాక్టరీలు వాడడం వల్ల మా వాటర్ మొత్తం వేస్ట్ అయిపోయినాయి. బూడిదలాగా మొత్తం కెమికల్ వచ్చేస్తున్నది. పశువులు తాగడం లేదు, మనుషులు తాగడం లేదు. పొలాలు పంట చేనులు గిట్ట మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి, నల్లగా వచ్చేస్తున్నాయి సార్, ఆయిల్ లెక్క. రోగాలను రావడం వల్ల మొత్తం నశించిపోతుంది, పంట దిగుబడి చాలా తక్కువ వచ్చేస్తుంది.
కూలోళ్ళు వస్తే ఈసారి కూలోళ్ళు వస్తే మళ్ళీసారి మేము రామయ్యా నీ చిలక కాడికి అంటారు. వాసన మస్తు వాసన, కంపు వాసన. ఈ నీళ్ళు అక్కర వస్తలేవు, మనుషులు జనం కూడా వస్తలేరు. ఇన్నొద్దులు తాగేది సారు. ఇప్పుడు ఊళ్ళోకి వెళ్ళి తెచ్చుకొని తాగుతున్నాను, తాగొస్తలేదు కదా.
అయితే ఈ నీళ్ళ ఈ పొల్యూషన్ వల్లనే మా బోర్లు గిట్లా ఖరాబ్ అయినాయి, పొలం గిట్లా ఎండిపోవటం అయినా, ఆ బర్రెలు గిట్లా నీళ్ళు ఆ రింగ్లలో పెట్టి నీళ్ళు తాపుతుంటే ఆ వాటర్ తాగి బర్రెలు పాలు చేపుతున్నాయి, పాలు కూడా ఇస్తలేవు. దాన్ని మాది గిట్లా బోరు అట్లనే ఉండి బంద్ పెట్టుకున్నాం, పొలం కూడా ఎండిపోయింది సార్.
అప్పుడు ఎకరానికి ఐదు పుట్లు నాలుగు పుట్లు అట్లా పండేది. ఇప్పుడేమో ఎర్రగా అయిపోయి నిలబడుతుంది. ఇంత ఇంతది అట్లనే నిలబడుతుంది, తాలిపోతుంది అంతే. ఇక అట్లనే మనం నూనె వేరుకున్నట్టుగా ఉంటాయి. పైనంగా పొలంలో పోసినాక కూడా ఒడ్ల పంట ఇట్లా నూనె వేరుకున్నట్టు నూనె వేరుకున్నట్టుగా ఉంటాయి.
భూగర్భ జలాలు కలుషితమై పంటలు, పాడి పరిశ్రమపై తీవ్ర ప్రభావం చూపుతున్నా పరిశ్రమలపై చర్యలు తీసుకునేవారు కరవయ్యారు. సమస్య పరిష్కరించాలని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఉన్నతాధికారులు స్పందించడం లేదని రైతులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు చొరవ చూపి పరిశ్రమల కాలుష్యాన్ని నియంత్రించాలని కర్షకులు డిమాండ్ చేస్తున్నారు. కనీసం పంటలకు నష్టపరిహారమైనా ఇప్పించాలని వేడుకుంటున్నారు.
ఆయనకి బాటిల్ నీళ్ళు తీసుకుపోయి చూపించినాం. చూపిస్తే నా కంపెనీలో ఉన్న బోరుకు రాకుండా మీకెట్లా వస్తున్నది, మీరు కావాలని ఇది ఏదో చేస్తుర్రు, మీరు ఏమైనా కంప్లైంట్ చేసుకోరు, మాకేం అభ్యంతరం లేదని చెప్పాడు బాబురెడ్డి. చంద్రశేఖర్ అనే అతను ఉంటాడు అందులో. ప్రభుత్వం దాన్ని వెంటనే స్పందించాలి. ఆ కంపెనీ మీ యజమాన్యం మీ పైన చర్య తీసుకొని ఇక్కడ ఉన్న రైతులని దృష్టిలో పెట్టుకొని దాన్ని ఎమ్మడే కంపెనీని సీజ్ చేయాలని మా యొక్క డిమాండ్ చేస్తున్నాం.
మొత్తం ఓవరాల్గా మండలాల్లో కానీ గ్రామాలలో కానీ ఏ పరిశ్రమ పొల్యూషన్ ఇవాళ కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. అదేవిధంగా అధికారులు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయవలసిన బాధ్యత అధికారుల మీద కూడా ఉంది. వాళ్ళు కూడా చే సరిగా చేయటం లేదు. ఇటువంటి నష్టం జరిగినప్పుడు రైతులకు నష్టపరిహారం కల్పించడం విషయంలో కానీ హాని జరగకుండా ప్రభుత్వం, పరిశ్రమ అధిపతులు కూడా ఆ విధంగా వ్యవహరించాలని కోరుతున్నాను.
నల్గొండ జిల్లాలో కాలుష్యానికి కారణమవుతున్న పదిహేను పరిశ్రమలను ఇటీవలే మూసివేయించిన కాలుష్య నియంత్రణ మండలి అధికారులు ఇతర ప్రాంతాలపైనా దృష్టి సారించాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ విషయంలో జిల్లా కలెక్టర్ చొరవ తీసుకోవాలని కోరుతున్నారు.